తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరియు ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు తల్లికి వందనం అనే ఒక పెద్ద కార్యక్రమం మన సూపర్ సిక్స్లో ఏదైతే మనం ఇచ్చినామో ఆ రోజు మనం ఇచ్చిన హామీల ప్రకారం ఒకటొకటి సూపర్ సిక్స్ను అమలు చేసుకుంటూ వస్తా అంటే ఈ బుల్బుల్ బ్యాచ్, ఈ వైసీపీ బ్యాచ్కి నిద్ర పట్టడంలే. ఏమంటే ఇన్ని రోజులు మేము మేమేదో నవరత్నాలను ఇచ్చిన ఇచ్చినాం, కంటి తుడుపుగా మేము ఇచ్చినాం, దాన్ని ఇంకా ప్రజలు గుర్తుపెట్టుకున్నారు, ఇంకా మేము ప్రజల్లో ఉన్నామని మొన్నటి వరకు ఒక భ్రమ ఉండేది వాళ్ళకి. ఎప్పుడైతే మన అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే మన యువ నాయకులు విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ బాబు గారు ఎప్పుడో ముందు ప్రమాణ స్వీకారం గవర్నమెంట్ ఏర్పడిన వెంటనే చెప్ప చెప్పడం జరిగింది, స్కూళ్ళు ఓపెనింగ్ లోపల తల్లికి వందనం పథకము వేసి ప్రతి తల్లి మొహంలో ఉన్న చిరునవ్వు చూస్తామని. దాన్ని దాని గురించి అది జరగడం ఈరోజు ఈ వైసీపీ నాయకులను అడుగుతున్నాం, వాళ్ళ అధినాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని, మీరు ఎంతమందికి ఈ పథకంలో లబ్ధి చేకూర్చున్నారు, మీరు చేసిందేమి? వైసీపీ గవర్నమెంట్లో వాళ్ళు నలభై రెండు లక్షల మందికి ఈ తల్లికి వందనం పథకం కింద, అది కూడా ఏంటంటే వాళ్ళ ఆలోచన ఒకసారి ఆలోచించండి. ఈ పొద్దు మనము అరవై ఏడు లక్షల మందికి తల్లికి వందనం ఇచ్చినాం, వాళ్ళు నలభై రెండు లక్షల మందికి ఇచ్చినారు. అంటే ఇరవై ఐదు లక్షల మంది, దాదాపుగా ఇరవై ఐదు లక్షల మందికి లబ్ధి చేకూర్చలే. అంటే వాళ్ళ ఉద్దేశం ఏముంది, ముందు ముందు పెద్దోళ్ళు చెప్పేటోళ్ళు, అంతా పల్లెల్లో పెరిగిన వాళ్ళం కాబట్టి ఇంట్లో ముగ్గురు బిడ్డలు నలుగురు బిడ్డలు ఉంటే ఆ స్తోమత లేక ఒకరినో ఇద్దరినో చదివించి, ఒకరిని చదివించి ఫీజులు కడితే చాలు, వీళ్ళు ముగ్గురు వ్యవసాయం చేయాలా లేకపోతే కూలి చేయాలా, ఇట్లాంటి పరిస్థితులు ఉండేవి. జగన్మోహన్ రెడ్డి కూడా ఎప్పుడు ఆ పులివెందుల్లో ఇదే సంస్కృతి ఉన్నట్టుంది. ఇప్పటికి కూడా వాళ్ళ తాత సంస్కృతే పాటించి ముందు ఐదు సంవత్సరాలు కూడా ఒక బిడ్డకు మాత్రమే పదహైదు వేలు ఇచ్చినాడు. అది కూడా పదమూడు వేలు తల్లిల ఖాతాలోకి, రెండు వేలు కార్పస్ ఫండ్. అంతే ఆ స్కూల్ బిడ్డ ఆ స్కూల్లో చదువుతా అంటే ఆ గవర్నమెంట్ స్కూల్లో మెయింటెనెన్స్కి, శానిటరీ మెయింటెనెన్స్కి అంటే బాత్రూమ్లు ఇవి మెయింటెనెన్స్కి రెండు వేలు ఆయన చేసినాడు. అదే మన యువ నాయకులు కూడా చదువుకుని పుట్టిన ప్రతి బిడ్డ ఇంట్లో అందరూ చదువుకోవాలా, అందరూ చదువుకున్నప్పుడే ఆ ఇంట్లో ఆ ఇల్లు బాగుంటుంది. ఇంట్లో ముగ్గురు బిడ్డలు ఉంటే ముగ్గురు బిడ్డలు చదువుకొని ప్రయోజకులు అయితేనే ఆ తల్లిదండ్రులు సంతోషంగా ఉంటారు అని ఒక ముఖ్య ఉద్దేశంతో ఆ రోజు మనం సూపర్ సిక్స్లో భాగంగా తల్లికి వందనం పథకం పెట్టడం జరిగింది. పెట్టడమే కాదు, ఈరోజు లబ్ధి చేకూరుస్తాం. ముఖ్యంగా మేము విన్నవించుకునేది కూడా ప్రజలకు ఒకటే, ఈరోజు మీ ఈ వైసీపీ నాయకులు ఎన్ని కుయుక్తులు చేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ గంజాయి బ్యాచ్ను తాగుడుబోతునే బ్యాచ్ను వేసుకొని తిరుక్కుంటా, లేదంటే డబ్బులు ఇచ్చి వీళ్ళ సభలకు జనాలను తెచ్చుకొని ఏందో జరిగిపోతుందని చూపించాలంటే అది ఏమి ఉండదు. ఎందుకంటే మీరు నూట యాభై ఒక సీటు వచ్చి రౌడీలను పెట్టుకొని ఎంతో ప్రయత్నం చేస్తేనే మీకు ఇచ్చింది ప్రజలు పదకొండు సీట్లు. ఆ పదకొండు సీట్లు కూడా అంతంత మాత్రం మెజార్టీ, ఆరు వేలు, రెండు వేలు, వెయ్యి అంత తప్ప అవి కూడా మీ ప్రభుత్వ యంత్రాంగం మీదే, వచ్చిన పోలింగ్ ఏజెంట్లు మీరే, వచ్చిన ఆఫీసర్లు మీ వాళ్ళు కాబట్టి మీరేదో దాన్ని ఈ సచివాలయ ఉద్యోగస్తుల్లోనే ఇట్లా అట్లా ఎంప్లాయీ ఉద్యోగాలని వాళ్ళందరినీ బెదిరించుకొని దొంగోట్లు వేయించుకుంటే మీరు గెలిచింది పదకొండు సీట్లు, అది కూడా వెయ్యి, రెండు వేలు, మూడు వేలు మెజార్టీలతో తప్ప ఇంకేమీ లేదు. ఈరోజు మీరు మాట్లాడడానికి ఏం అర్హత ఉంది? అది కూడా మా యువ నాయకుల గురించి మాట్లాడుతున్నారు. ఆయన శాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకొని విద్యా వ్యవస్థను, ఇది గత ఐదు సంవత్సరాలుగా విద్యా వ్యవస్థ మొత్తం పాడైంది, ఈ విద్యా వ్యవస్థను ఒక గాడిలో పెట్టాలని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ విద్యాశాఖ మంత్రిగా ఆయన తీసుకోవడం జరిగింది. దాంతో పరిణామాలే ఈరోజు మనం చూస్తున్న ఈ డెవలప్మెంట్లు కానీ, స్కూళ్ళు కానీ, ఈ విద్యా దీవెనలు కానీ, పిల్లలకు ముందు ఎప్పుడు వాళ్ళు స్కూల్ తెరుస్తానే వాళ్ళకి బుక్కులు ఇచ్చిన పాపాన్ని పోలే, నువ్వు వాళ్ళకి బ్యాగులు ఇచ్చిన పాపాన్ని పోలే. ఈరోజు ప్రతి విద్యార్థి భోజనం కూడా నాణ్యమైన భోజనము అందించాలని చెప్పి సన్నబియ్యం ఇవ్వడం జరుగుతుంది. అంతేకాదు, కొందరు పేద విద్యార్థులు ఇంటర్మీడియట్కి వచ్చేసరికి వాళ్లకు ఇబ్బంది అవుతుంది, మధ్యాహ్నం భోజనము లేక భోజనం లేక ఆపే పరిస్థితి వస్తుందని చెప్పి వాళ్ళకు కూడా ఇంటర్మీడియట్కి కూడా జూనియర్ కాలేజీల్లో భోజన వసతి ఏర్పాటు జరుగుతుంది. అది మా విజ్ఞత. ప్రజల మీద కానీ, ప్రజల మీద నువ్వు బాగోగులు చూసుకోవడానికి కానీ, ప్రజలకు కావాల్సినవి ఏమని ఆలోచించే వాళ్ళం కాబట్టి ఈ విధంగా మా పాలన జరుగుతుంది. మీరు చేసింది సున్నా, మీరు చెప్పుకునేకేమీ లేదు.
మీ మీ గత ఐదు సంవత్సరాలుగా మీరు తీసుకోండి సెన్సెస్, ఆల్మోస్ట్ మీ గత ఐదు సంవత్సరాలుగా దాదాపుగా చదువుకొని ఫీజులు కట్టలేని పరిస్థితుల్లో పదహైదు నుంచి పదహైదు నుంచి ఇరవై లక్షల మంది విద్యార్థులు డ్రాప్అవుట్స్ అయినారు. అది మీ ఘనత, విద్యా వ్యవస్థను నాశనం చేసిన ఘనత, డ్రాప్అవుట్స్ చేసిన ఘనత. ఈరోజు స్టేట్ వైడ్ అరవై ఏడు లక్షల మందికి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తల్లికి వందనం పథకం వస్తే దాంట్లో బీసీలకు పెద్దపీటగా ముప్పై లక్షల మందికి లబ్ధి చేకూరింది. అట్లాగే ఎస్సీ కమ్యూనిటీ పదకొండు లక్షల డెబ్బై ఆరు వేలు, ఎస్టీ కమిటీ కమ్యూనిటీ నాలుగు లక్షల ఇరవై ఆరు వేలు, మైనార్టీస్ ఆరు లక్షల అరవై ఐదు వేలు, ఈడబ్ల్యూఎస్ ఎకనామికలీ వీకర్ సెక్షన్, దీనికి కులం ఏది సంబంధం లేదు, ఎవరైతే వీకర్ సెక్షన్స్ ఉంటారో అన్ని కులాలకు, అన్ని కుల యా కులాల్లో అయినా కూడా ఆ వీకర్ సెక్షన్కి ఎనిమిది లక్షల ఎనిమిదిన్నర లక్షల మందికి లబ్ధి చేకూరింది స్టేట్ వైడ్. దాంతోపాటు మన నియోజకవర్గానికి వస్తే మన నియోజకవర్గంలో రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఓట్లు ఉన్నాయి. దాంట్లో మహిళలు లక్ష పన్నెండు వేల మంది ఉన్నారు. వీటిలో మన నియోజకవర్గానికి ఇరవై ఏడు వేల ఐదు వందల ముప్పై ఏడు మందికి విద్యార్థులకు వేయడం జరిగింది. ఇంకా చిన్న చిన్నవి, అది కూడా ఏంది గత ప్రభుత్వంలో చేసిన తప్పులే, రీసర్వే అని ఎల్పి నెంబర్లని ఒక మూడు వేల ఐదు వందల మందికి రావాలా. ఆ మూడు వేల ఐదు వందల మందికి కూడా మేము నిన్నటి నుంచే గ్రీవెన్స్ పెట్టడం జరిగింది. మన ఆఫీసుకు తీసుకురమ్మని చెప్పి వాళ్ళ ఆఫీసర్లను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, వెల్ఫేర్ అసిస్టెంట్స్ని వీళ్ళకి గైడ్ చేయడానికి. ఈ మూడు వేల ఐదు వందల మందికి కూడా ఖచ్చితంగా మనకు జూలై ఐదు వరకు టైం ఉంది కాబట్టి ఆ లోపలనే ఇవన్నీ ఈ రెవెన్యూలో ఉన్న చిన్న చిన్న తప్పులు కానీ ఇవేమన్నా కొందరు తల్లులు చనిపోయింటే అకౌంట్లు బ్లాక్ అయిన ఉన్నాయి, ఇట్లాంటివన్నీ కూడా మొత్తం అంతా చేసి ఈ ఐదో తేదీ లోపల ఇవన్నీ సమూలంగా చేస్తామని చెప్పి మన thamballapalle నియోజకవర్గ ప్రజలందరికీ మాటిస్తున్నాం. ఖచ్చితంగా ఏ ఒక్కరు కూడా బాధపడొద్దండి. ఇది తల్లికి వందనం అనేది మన ప్రభుత్వం, మన అధినాయకులు ప్రతిష్టాత్మకంగా చేస్తాను ప్రోగ్రాం ఇది. ఖచ్చితంగా ప్రతి తల్లికి తండ్రికి పిల్లలు చదివించుకునేకి ఖచ్చితంగా భరోసాగా ఉంటామని చెప్పి మాటిస్తున్నాం. ఇది ఖచ్చితంగా చేసి తీరుతాం. ఇంకా ఇంకా చెప్తే స్టేట్ వైడ్ ఒకసారి ఆలోచించమని చెప్తున్నా ప్రజలకు కూడా. మన రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు ఏవైతే గత ఐదు సంవత్సరాలుగా మబ్బు పెట్టుకుంటూ వచ్చినారో, మేము ఇది చేసినాం అది చేసినామని, ఒకసారి ఆలోచించండి. ఈరోజు వాళ్ళు ఇచ్చింది తల్లికి వందనం కింద వాళ్ళు ఇచ్చింది నలభై రెండు లక్షలు అయితే మనం అరవై ఏడు లక్షలు ఇస్తున్నాం. ఈ అరవై ఏడు లక్షలే కాకుండా ఈరోజు ఒకటో తరగతిలో చేరే పిల్లోళ్ళు, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చేరే పిల్లోళ్ళు, ఈ రెండిటికి ఇవి వీళ్ళిద్దరూ కూడా ఎన్రోల్ చేసుకుంటున్నారు. ఎన్రోల్మెంట్ దాదాపుగా ఒక పదకొండు లక్షలు ఉంది. పదకొండు లక్షలు వాళ్ళకు కూడా జూలై ఐదో తేదీ లోపల ఈ తల్లికి వందనం పథకం కింద వాళ్ళకు కూడా అమౌంట్లు ఇస్తారు. ప్రతి బిడ్డ చదువుకోవాలా, ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఎందుకంటే మన యువ నాయకులు ప్రపంచమంతా పెద్ద పెద్ద కంపెనీస్ అన్నింటి తెలిసిన వ్యక్తి కాబట్టి ఆయన అన్ని ఇన్వెస్ట్మెంట్లు తెస్తా అన్నాడు. ప్రైవేట్ సెక్టార్లో అట్లనే గవర్నమెంట్ సెక్టార్లో విరివిగా మనకు ఉద్యోగాలు ఉన్నాయి. దానికి తగిన తన తగిన విద్యార్హత ఉండాలనే ఉద్దేశంతో, ప్రతి ఒక్కరూ చదువుకోవాలనే ఉద్దేశంతో ఈ తల్లికి వందనం పెట్టడం జరుగుతుంది. దీంతోపాటు ఎన్నో మీకు అందరికీ తెలిసిందే, ఈ మధ్యకాలంలోనే మనము ఈ వైసీపీ గవర్నమెంట్లో ఏవైతే వాళ్ళు ఈ ఫీజు రియంబర్స్మెంట్ మీద ఫీజు రియంబర్స్మెంట్ కింద డబ్బు లేకుండా ఈ డిగ్రీ విద్యార్థులను పీజీ విద్యార్థులను ఎట్లయితే ఇబ్బంది పెట్టినారో ఈ ఈ ఇవన్నీ ఫీజులన్నీ మనం క్లియర్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే అడుగుతున్నాం మేము, మా ప్రభుత్వం తరపున, మా ప్రజల తరపున, మా నియోజకవర్గం తరపున, మీరు ఆ రోజు ఏం చెప్పినారు? రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు పదవులేక రాకముందు ఏం చెప్పినారు? నేను కేజీ నుంచి పీజీ వరకు చదివిస్తా, మీరు బిడ్డలను పంపించేయండి స్కూలుకు కాలేజీకి అన్నావు. కానీ ఏం చేసినావు? ఒక బిడ్డకిచ్చి దానికి పబ్లిసిటీ కోసం నువ్వు ఐదేళ్ళలో చేసిన ఖర్చు ఎంత? బిడ్డలకు ఇచ్చేది పక్కన పెడితే నువ్వు చేసిన ఖర్చే దాదాపు వేల కోట్లు ఉందయ్యా. ఆ వేల కోట్లు ఇచ్చింటే ఇంకొక బిడ్డను చదివించుకోండొచ్చు. ఇవన్నీ చేయకుండా విద్యా వ్యవస్థలో కూడా అంతే. నువ్వేం చేసినావు? సిబిఎస్ఈ అన్నావు, ఐబీ అన్నావు, ఐసిఎస్ఈ అన్నావు. అసలు ఒక చదువు చదువుకున్న వ్యక్తి అయితే దాని గురించి తెలుసు. మీరు చదువునారో చదువుకోలేదో మాకైతే తెలుదు. ఇష్టానికి విద్యా వ్యవస్థను ఐదు సంవత్సరాలు నాశనం చేసి ఈరోజు పిల్లలు ఐదు సంవత్సరాలు పిల్లలు ఇబ్బంది పడే పరిస్థితికి వచ్చినారు. ఎందుకంటే కొందరు సిబిఎస్ఈ తీసుకున్నారు, మొన్న ఎలిజిబిలిటీలో వాళ్ళు ఎలిజిబిలిటీ కాలే, మళ్ళీ స్టేట్ సిలబస్ రాపించాల్సి వచ్చింది. ఈ విధంగా ఇప్పుడు స్టేట్ సిలబస్ అనేది తక్కువేమి, మిగతా సిలబస్ ఎక్కువేమి, దాన్ని ప్రజలకు చెప్పు. ఎంతసేపు నువ్వు నేనేందో చేసేస్తాను ప్రజలకి, నీ నీ బిడ్డ ఇంగ్లీష్ మీడియం చదవకూడదు, ఎవరు చదవకూడదు అన్నారు? ప్రతి స్కూల్లోనూ ఉన్నాయి తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం. దీన్ని మబ్బుగా మబ్బు పెట్టి ప్రజలను మోసం చేయాలని చూసిన వ్యక్తి నువ్వు. ఈరోజు ప్రజల్ని ఏ విధంగా చైతన్యపరచల్లా, ప్రజలను చైతన్యపరచడం అంటే విద్యా వ్యవస్థను మార్చల్లా. విద్య ఉంటే, చదువుకున్న బిడ్డలుంటే ఇంట్లో ఏ రంగంలో అయినా, వ్యవసాయ రంగం కావచ్చు, వ్యాపార రంగం కావచ్చు, ఉద్యోగ రంగం కావచ్చు, ఏ రంగమైనా జ్ఞానం ఉంటుంది. కాబట్టి ఒక పది మందితో మలిగే ప్ర ప్రవర్తించే గుణం ఉంటుంది. కాబట్టి రేపు పొద్దున్నే ఈ బిడ్డలే రేపు మనకు ఈ రాష్ట్రానికి పెద్ద ఆస్తి అవుతారని ఉద్దేశంతో చేస్తున్న కార్యక్రమాలు ఈ విద్యా వ్యవస్థవి. ఇవన్నీ గుర్తు గుర్తుంచుకొని ఈసారి మీరు ఏదన్నా మా యువ నాయకుల మీద కానీ, మా అధినాయకుల మీద కానీ, మా ప్రభుత్వం మీద కానీ మాట్లాడేటప్పుడు కొంత ప్రజలు వెనక ఏమనుకుంటున్నారని ఆలోచించి మాట్లాడితే బాగుంటుందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు ప్రతి సెక్టార్లోన మనం మన ప్రభుత్వం వ్యవసాయ రంగంలో కావచ్చు, విద్యలో కావచ్చు, ఉద్యోగ కల్పనలో కావచ్చు, అన్నిట్లోన ముందరుండే ప్రభుత్వం మంది. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ముందర తీసుకుపోయే ప్రభుత్వం మంది. ఈరోజు ఏదైతే మీరు పదకొండు సీట్లకు పడిపోయినారో, ఈసారి వచ్చే ఎలక్షన్కి ఇరవై తొమ్మిదికి ఆ పదకొండు కూడా వస్తాయో రావో మీరు ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పి, ప్రజల్ని మొబ్బు పెట్టి మోసం చేసే పనులు ఆపాలని, మీలాగా విద్యా వ్యవస్థను నాశనం చేసి నిరుద్యోగులను పెంచి ఆ నిరుద్యోగులను కోసము డ్రగ్స్ సరఫరా చేసి గంజాయిని పెంచే ప్రభుత్వం మాది కాదు. మాది ఎప్పుడు కూడా ప్రజలను మేల్కొల్పి విద్యా వ్యవస్థను గాడిలో పెట్టి వాళ్ళకు కావాల్సిన ఉపాధి అవకాశాలు కల్పించడమే నిదర్శనంగా చేసే ప్రభుత్వం అని చెప్పి, దీంతోపాటు దీనికి నిదర్శనంగా ఈరోజు మాది విద్యా దీవెన ఎట్లనో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కూడా అతి తొందరలో ఓపెన్ చేస్తున్నాం. ప్రతి నియోజకవర్గంలోన చదువుకున్న ప్రతి బిడ్డ రేపు యార్డు వాళ్ళు ఇంజనీర్ కావాలన్నా, డాక్టర్ కావాలన్నా, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావాలన్నా, లేదు ఇతరత్ర రంగాల్లో దేంట్లో వాళ్లకు ఆసక్తి ఉందో వాటి అన్నింటిలోన ట్రైనింగ్లు ఇప్పించి ప్రతి బిడ్డకు తోడ్పాటుగా ఉంటామని చెప్పి ప్రతి తల్లికి మాటిస్తున్నాం. ఖచ్చితంగా ఇవన్నీ చేసి తీరుతామని చెప్పి ఈ సభాముఖంగా, మీడియా ముఖంగా విజ్ఞప్తి చేస్తూ చెప్తున్నాం.